సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు అందరికీ డ్రగ్స్ టెన్షన్ పట్టుకుంది. డ్రగ్స్ కేసులో సంబంధం ఉన్న మరికొందరు నటులు ఎప్పుడు తమకు నోటీసులు వస్తాయో అని ఆందోళన చెందుతుంటే, తమ వాళ్ళు ఈ కేసులో ఇరుక్కుంటారేమో అని కొందరు సినీ ప్రముఖులు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ప్రతిరోజు తెరపైకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒక కొత్త పేరు వస్తుండటంతో చాలా మందిలో కలవరం మొదలైంది. మిగతా వారి సంగతి ఎలా ఉన్నా డ్రగ్స్ కేసులో తన మేనేజర్ రోనీ అరెస్ట్ కావడంతో కాజల్లో భయం మొదలైందని సమాచారం. రోనీతో తనకు పర్సనల్గా ఎలాంటి సంబంధాలు లేవని, కేవలం వృత్తిపరమైన రిలేషన్స్ మాత్రమే ఉన్నాయని కాజల్ ట్వీట్ చేసింది. అసలు ఇలాంటి వాటిని తాను ఏమాత్రం ఎంకరేజ్ చేయనని వెల్లడించింది. అయితే కాజల్ ట్విట్టర్లో ట్వీట్ చేసినంత ధైర్యంగా లేదని ఆమె సన్నిహితులు చర్చించుకుంటున్నారు. హైదరాబాద్లోని తన సన్నిహితులు, సినీ ప్రముఖులకు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకుంటుందట కాజల్. తనకు డ్రగ్స్తో ఎలాంటి సంబంధం లేదని, అయినా రోనీ కారణంగా తనను విచారణకు పిలుస్తారేమోనని కాజల్ ఆందోళన చెందుతున్నట్టు ఆమెకు సన్నిహితంగా ఉండే కొందరు చర్చించుకుంటున్నారు. సాక్షిగా తనను విచారించినా మీడియాలో జరిగే ప్రచారం వల్ల తాను కూడా డ్రగ్స్ తీసుకుంటాననే ప్రచారం జరుగుతుందని ఆమె కలవరపాటుకు గురవుతున్నట్లు తెలుస్తోంది. ఈ కారణంగానే హైదరాబాద్లో తాను హాజరు కావాల్సిన ఒక సినిమా షూటింగ్ను కూడా కాజల్ రద్దు చేసుకుందట. ఇప్పుడు హైదరాబాద్ రావొచ్చా, నగరానికి వస్తే తనకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా అని ఈ అందాల భామ ఆరా తీయడం మొదలుపెట్టిందట. మొత్తానికి తన మేనేజర్ రోనీ అరెస్ట్ కారణంగా కాజల్లో ఆందోళన రోజురోజుకు ఎక్కువ అవుతున్నట్లు అనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.